డీజిల్ ధరలు వెంటనే గ్యాస్ పై యాభై రూపాయలు పెంచిన సిగ్గు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ పెంచిన వంటగా
గ్యాస్ ధరలు వెంటనే పెంచిన పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? పెరిగే ధరలకు అడ్డే లేదు. సిపిఐ పెరిగే ధరలకు అడ్డే లేదు, పెరిగే ధరలకు అడ్డే లేదు. ఇదేమి రాజ్యం? సిపిఐ, సిపిఐ ప్రజలపై భారాలు మోపిస్తున్న కేంద్ర రాష్ట్ర సిపిఐ, సిపిఐ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. పెంచే పెట్రోల్ డీజిల్ వంట గ్యాస్ ధరలు వెంటనే, పెంచే పెట్రోల్ డీజిల్.
మోడీ తగ్గించాలి వంట గ్యాస్ ధరలు వెంటనే, వంట గ్యాస్ ధరలు తగ్గించలేని మోడీ, మోడీ పెరిగే ధరలకు అద్దే లేదు, పెరిగే ధరలకు అద్దే లేదు.
పెట్రోల్ డీజిల్ వంట గ్యాస్ ధరలు తగ్గించాలని ఈరోజు నంద్యాల పట్టణంలోని సిపిఐ పట్టణ సమితి ఆధ్వర్యంలో స్థానిక సంజీవనగర్ గేటు దగ్గర ఉన్న పెట్రోల్ బంక్ దగ్గర ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత రాకముందు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. మరి నల్లధనాన్ని తెచ్చి మరి మన దేశంలో ఉండే ప్రతి ఒక్కరికి పదహైదు లక్షలు అకౌంట్లో వేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా అనేక హామీలు ఇవ్వడం జరిగింది. కానీ ఏ ఒక్కటి కూడా హామీ నిలబెట్టుకోడే పాపాన పోలేదు. మరి ముఖ్యంగా పేద ప్రజలకు నిత్యావసర సరుకులలో ఒక భాగమైనటువంటి డీజిల్, పెట్రోల్, వంట గ్యాస్ ధరలు మరి విపరీతంగా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు పెంచుకోవడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ముడికి సరుకుల ధరలు తగ్గినా కూడా మరి ఇక్కడ కురువాడులు కురువాడుల ధరలు తగ్గినా కూడా ఇక్కడ ఏమాత్రం కూడా మన దేశంలో డీజిల్ పెట్రోల్ ధరలు తగ్గించడం లేదు. మరి ఇప్పుడే మనకు డీజిల్ పెట్రోల్ పైన రెండు రూపాయలు రెండు రూపాయలు పెంచుతామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా గ్యాస్ పైన యాభై రూపాయలు పెంచినారు. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళు తానా అంటే తందానా అంటున్నారు, కానీ మన రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, మనకు ఓట్లేసి గెలిపించారు. మరి కేంద్రం పైన మనం ఒత్తిడి తేవాలి, మరి పేద ప్రజల పైన భారాలు పడకూడదని చెప్పి ఏమాత్రం కూడా మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని అడగడం లేదు.
ఎన్నికలు అయిపోయి తొమ్మిది నెలలు కాకముందుకే ఒకేసారి గ్యాస్, వంట గ్యాస్ మీద యాభై రూపాయలు పెంచడం, అందులో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ఈరోజు యాభై రూపాయలు ధరలు పెంచడం అనేటువంటి చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ప్రతిరోజు కూడా పెట్రోల్ డీజిల్ ధర పెంచుతూ ఉన్నారు. ఇది సామాన్య ప్రజానీకం పైన పూర్తి స్థాయిలో భారం పడుతూ ఉంది. వీటిని వెంటనే అదుపు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ కానీ, లేదా ఈ రాష్ట్రంలో మూడు సిలిండర్ ఉచితంగా ఇస్తాం, మహిళా మండలికి సూపర్ సిక్స్లో అమల్లో చేస్తున్నటువంటి నేను గొప్పనని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా ఈరోజు ప్రజల్ని నట్టేట ముంచుతా ఉన్నారు, మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజానీకాన్ని ఆదుకోవాలంటే ఏం వెంటనే ధరలు తగ్గించాలి. ఇప్పుడు ప్రజలు కూడా ఎక్కువ మంది పాల్గొనడం లేదు, ఆందోళన అనుకుంటా ఉన్నారు. అందరూ కూడా సమయం వచ్చినప్పుడు సమయం వచ్చిన విధంగానే బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు చేసేటువంటి యాభై రూపాయల సిలిండర్ అనేటువంటిది ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఒకేసారి సిలిండర్ మీద యాభై రూపాయలు పెంచి మేము మళ్ళీ గొప్పలు చెప్పుకుంటున్నాడు ఈరోజు నరేంద్ర మోడీ కానీ చంద్రబాబు నాయుడు కానీ. నీకు తగిన విధంగా ప్రజలు, మహిళా లోకం బుద్ధి చెప్తారని సిపిఐగా హెచ్చరిస్తా ఉన్నాం.